Hello guys, welcome to Smile with Sowmya. And మా ఇంటి దగ్గర జరిగిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ ఏకాదశి నాడు మా దగ్గర మా ఇంటి దగ్గర ఉన్న గుడిలో ఈ పూజ జరిగింది. అండ్ మీరు కూడా ఈ పూజని చూసి ఎంతో ఆనందించండి. And let's get into the video. I hope you guys like this video. నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అయ్యా అందరూ నమస్కారం చేసుకోండి. ఓం నమో వెంకటేశాన్ని స్మరించుకుంటా ఉండండి. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యసి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
స్వామి ఓం నమో వెంకటేశాయ చదువుతుంటారు. అండి అర్చన హారతి చెంబు పట్టుకున్న వాళ్ళు వాళ్ళందరికీ దర్శనం అవ్వాలి. ఆఫ్ చేసేయండి, ఆఫ్ చేయండి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం భక్తేన పరిషించయామి. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, మధ్యే మధ్యే పానీయాన్ సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. లక్ష్మీ వెంకటరమణ గోవింద, కళ్యాణ వెంకటరమణ గోవింద, ఏడు వారాల వెంకన్న స్వామి గోవింద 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 గోవింద.
అమ్మా అర్చన చేయించుకున్న వాళ్ళు దర్శనం చేసుకొని తీర్థము, బయట ప్రసాదము, మీరు తెచ్చిన కొబ్బరికాయ, పండ్లు.
అక్కడ హాయ్ హలో. ఇవాళ ధనుర్మాసం ఏడు వారాల వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇవాళ కళ్యాణం జరుగుతోంది. కళ్యాణానికి వెళ్దాం రండి.
మేము మేము చేపిస్తాం.
కళ్యాణం కోసం ఒడి తలంబ్రాల బియ్యం కలుపుకొని వెళ్దాం రండి.
రండి రండి. సౌండ్ వస్తలేదు. రండి సార్, మీరు రండి.
సో ఇప్పుడు అక్కడ పూజలో మమ్మీ వాళ్ళు కూర్చుంటున్నారు. అంటే ఆ కళ్యాణం మమ్మీ వాళ్ళ చేతుల మీదుగా జరగబోతుంది. సో అక్కడికి తీసుకెళ్ళడానికి మనం తలంబ్రాలు అండ్ మడుపులు తీసుకొని వెళ్ళాలంట. మడుపులు అంటే ఇలాంటి ఒక జాకెట్ ముక్కని ఇలా మడిచి తీసుకెళ్ళాలంట. మడుపులు అంటే మడు మడతల్లో ఉన్న జాకెట్ అనుకుంటా, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. సో అలా తీసుకెళ్ళాలంట. సో దాన్ని మా మమ్మీ ఇట్లా చిన్నగా మడుస్తున్నారు, ఎందుకంటే బేసిన్లా మా మమ్మీ బేసిన్ లాగా ఒకటి తీసుకెళ్దాం అనుకుంటున్నారు.
సమోసా.
అందులో పట్టడానికి, అది బాగా కనపడడానికి మా మమ్మీ అందులో దాన్ని ఇట్లా చిన్నగా మడిచారన్నమాట. సో ఇక్కడ ఒక బేసిన్ తీసుకొని అందులో ఎంతో కొలత ఉంటుంది బియ్యం, ఆ బియ్యం కొలత ప్రకారం తీసుకోవాలి. తీసుకొని మనం అందులో కొంచెం పసుపు కలుపుకొని, పసుపు నూనె కలుపుకొని మొత్తం ఇట్లా తలంబ్రాల్లాగా కలుపుకోవాలి. అండ్ ఈ బి ఈ తలంబ్రాలనే అక్కడ పెళ్ళిలో వాడారన్నమాట స్వామి కళ్యాణంలో. అండ్ తర్వాత ఇప్పుడు మన మా ఇంట్లో ఉన్న తమలపాకులు తీసుకొచ్చి పెట్టింది మా మమ్మీ. అండ్ ఇది మా ఇంటి చెట్టే అన్నమాట, కలకత్తా ఆకులు అంటారు. సో అవి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో అవి కలర్ అవన్నీ కూడా బాగుంటాయి. సో మమ్మీ డెకరేషన్కి మ్యాక్సిమం అక్కడ తమలపాకులే వాడుతుంది. అండ్ వాటితో పాటు మనం ఈ మనం చేసుకున్న మడుపులు చూసారా, ఆ సైజు కావాలని ఆ ఆకు సైజుకి చాలా చిన్నగా మడిచింది. అండ్ అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాక వాటితో పాటు మనం వాయనంలో పెట్టే వస్తువులను కూడా పెడతాము. అంటే కుడకలు, వక్కలు, పసుపు కొమ్మలు, కుంకుమ, పసుపు అన్నీ కూడా పెట్టి తీసుకెళ్తామన్నమాట. ఇది మొత్తం ఇట్లా సెట్ చేసి తీసుకెళ్ళాలి. ఇక్కడ చూడండి, మా మమ్మీ కుంకుమ అది పసుపు కోసం పసుపు కొమ్మలు కూడా పెడుతున్నారు. ఇవన్నీ మనము వాయనం వస్తువులు అంటారు. ఇవన్నీ తీసుకొని అక్కడికి వెళ్ళాలి. వీటితో పాటు స్వామివారికి వస్త్రాలని కూడా తీసుకెళ్ళి అవి ఆల్రెడీ మేము అక్కడ కట్టించేసాము స్వామివారికి. సో మనం మిగతా సామాన్ అంతా ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాం అన్నమాట. సో ఆ రోజు ఎందుకు చేయించాలి అన్నదానికి రీజన్ అయితే ఆ రోజు వచ్చిన నక్షత్రంలోనే స్వామివారి కళ్యాణం జరిగిందంట. సో అందుకని చెప్పి ఆ నక్షత్రం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఆ రోజే చేశారు. సో పదండి మనం కళ్యాణం చూద్దాం.
ఇది చిన్నది ఉంది దీనికి ఇది పెడతాం పెడతాం కానీ పెడితే చిన్నదైపోయింది.
ఇద్దరు అమ్మవార్లకి ఆండాల
అదే సేమ్ ఒక్కలాగానే తయారు చేసింది.
గెటప్ వేసేసారు.
ఆహా, అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆండాలమ్మకి ఎడమ వైపుకు ఉంటుంది కొప్పు, శ్రీదేవికేమో కుడి వైపుకు ఉంటుంది.
ఆ.
అట్లా.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
భూతపురన్న దృష్వతర్చత ప్రార్చ్యత యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనాభృతాం పురీం తస్మై బ్రహ్మ గోవింద లక్ష్మీ వెంకట. ఓం తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివి వచక్షురాజం తద్విప్రాసో విపన్యవో జాగృవాం సత్సవిందతే విష్ణోర్యన్పరమం పదం పర్యాప్త్యానందరాజాయ సర్వసోమోతిరాష్ట్ర ఉత్తమమహర్భవతి సర్వస్య.
మర్చిపోయినా.
సావధాన గోవింద సజీరగుణ నిక్షిప్యం గోవింద. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధా సువర్చత అర్చంతు పుత్రకాయ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుమంగళీ భవ. జై బోల్ కళ్యాణ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.
కన్యాదానము మనం ఎందుకు ఇవ్వాలంటే మనకి షోడశ దానాలు మన వల్ల అర్హత లేదు కాబట్టి, షోడశ దానాల్లో గోదానము భూదానం ఇలాంటివి షోడశ దానాలు ఉంటాయి కాబట్టి ఆ స్తోమత మనకు లేదు కాబట్టి మనకు తోచినంత వందనో రెండు వందలు ఆ స్వామివారికి హిరణ్య రూపకంగా అంటే డబ్బు రూపకంగా మనము స్వామివారికి సమర్పించుకుందాము. మీరు మీ చేతిలో డబ్బులు చేతిలో పట్టుకొని కంకణాలు ఇచ్చారు కదా, ఆ కంకణ మధ్యలో పెట్టుకోండి. కంకణ మధ్యలో పెట్టేసుకొని ఆ డబ్బుని మీ దగ్గరికి స్వామి వస్తారు, అప్పుడు ఆ డబ్బుని నీళ్లతో పాటు ఆ కలశంలోకి వదిలేసేయండి, సరేనా?
ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యై నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మి నమః. ఓం సమస్తపరివారాయ సర్వమంగళవిగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఓం ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాభిశుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్. ఓం హస్తౌ చ ప్రక్షాళ్యాః. ప్రజాపతిశ్రియాం యశః ముష్టయోరథదిత్సవం మోద ప్రమోద ఆనందం. ఓం ఏకం శ్రియో మే కామః సమృధ్యతాం. గోవింద పోసేయండి. అయ్యా తీసి దానిపైన వేసేయండి. మా ఇంకో జంట.
ఆన్ చేయ ఒకసారి. ఆగండి, ఆన్ చేస్తాను.
గోవింద. ఓం ప్రజాపతి ప్రియాం యశః ముష్టయోరదదాత్సవౌ మోద ప్రమోద.
చూస్తూనే ఉందా?
అయ్యా జై శ్రీమన్నారాయణ.
అందరు మళ్ళా పిలుస్తాం, అందరిని పిలుస్తాం. మీరు కొంచెం ఇంకొద్ది వెనక ఇచ్చారు. తిరగాలి చుట్టూ. అమ్మ నాకు సౌండ్ పెట్టు. తీసుకోమ్మ, కొంచెం సౌండ్ పెట్టండి మన.
సరిగ్గా చూడలేదు డాన్స్.
ఓకే ఓకే
డాన్స్ సరిగ్గా చూడలేదు.
రండి రండి. సౌండ్ వస్తలేదు. రండి సార్, మీరు రండి రండి తీసుకోండి. కానీ ఫాస్ట్ అట్లా. ఓకే రండి సార్, మీరు రండి సార్, మీరు రండి
ఇంకా జంటలు అయిపోయింది.
వేయండి
రండి సార్, ఫాస్ట్.
స్వామి, వేయండి.
ఇది
అటు వెళ్ళండి, ఇద్దరు రండి. ఇటు వెళ్ళండి
ఆ వీడియో పంపించు, ఆమెను సబ్స్క్రైబ్ చేయి. ఏమండి,
సార్. ఇంకెవరైనా
వాళ్ళదే ఫోన్ తీసి.
సార్?
గోవింద ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద పద్మన గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద. అదే.